నెల్లూరు జిల్లా కావలి ముసునూరు మహాలక్ష్మమ్మ గుడి వద్ద వైసీపీ నాయకులు కేతిరెడ్డి జగదీశ్వరరెడ్డి, చందు యూత్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మంగళ వాయిద్యాలతో బాణాసంచా పేలుస్తూ స్వాగతం పలికారు. మొదట దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో యువకులు, వైసీపీ నాయకులు, వైఎస్ అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారిని ఎమ్మెల్యే అభినందించారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా కేకును కట్ చేయించి సంతోషం వ్యక్తం చేశారు.
అన్నా సుధీర్ అన్నా, ఏందన్నా? సార్ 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 photo sir. Sir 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 ఇటు చూడండి సార్.
నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి తనయుడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోనే కాకుండా రాష్ట్ర ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా 99.9% నెరవేర్చిన వ్యక్తి. అదేవిధంగా పిల్లల విద్య కోసం దాదాపు 54,000 కోట్లు ఖర్చు పెట్టిన మన యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కావలి పట్టణములో ముసునూరులో జగదీషు మరియు వారి మిత్రబృందం అందరూ కూడా కలిసి ఈరోజు ఈ పండగని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అదేవిధంగా కార్యకర్తలకి, ముఖ్యంగా మా వాలంటీర్స్కి, సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా ఈరోజు బ్లడ్ క్యాంపుకి అటెండ్ అయిన డాక్టర్స్కు, అదేవిధంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ చేసేదానికి ముందుకు వచ్చిన యువతకు, పెద్దలకు, అదేవిధంగా మీడియా సోదరులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక పండగలాగా.
ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జై జగన్. సార్.
వర్ధిల్లాలి ప్రతాపన నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాపన నాయకత్వం.